ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్త జగతాం భర్త సంహర్త మహతాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు జనవరి పంతొమ్మిదవ తేదీ నుండి జనవరి నెల ఇరవై ఐదవ తేదీ వరకు గల గ్రహ స్థితి గతులని ఒకసారి పరిశీలన చేద్దాం. మకర రాశిలో సూర్యగ్రహం, కుంభరాశిలో శుక్ర శని గ్రహాలు, మీనరాశిలో రాహుగ్రహం, వృషభ రాశిలో గురుగ్రహం వక్రస్థితిలో ఉన్నారు. అలాగే కర్కాటక రాశిలో కుజగ్రహం వక్రస్థితిలోనే ఉంది. కన్యారాశిలో చంద్ర కేతు గ్రహాలు, ధనస్సు రాశిలో బుధగ్రహం సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి ఈ వారం రాసులకి వారఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు కన్యారాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి రాశిలో చంద్ర కేతు గ్రహాలు, అలాగే నాలుగో స్థానంలో బుధగ్రహం, ఐదో స్థానంలో సూర్యగ్రహం, ఆరో స్థానంలో శుక్ర శని గ్రహాలు, ఏడో స్థానంలో రాహుగ్రహం, తొమ్మిదో స్థానంలో గురుగ్రహం వక్రస్థితి, పదకొండో స్థానంలో కుజగ్రహం వక్రస్థితి నీచలో ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితిని అనుసరించి ఈ వారం ఈ కన్యారాశి వారికి కొంత మధ్యస్థమైన ఫలితాలు ఉంటున్నాయి. అందులో కొంత శుభాధిక్యత ఎక్కువగానే ఉండే అవకాశం బాగానే ఉంది. ఆలోచన తీరు బాగుంటుంది. అన్ని రకాల విషయాలు ఎప్పట్లాగా జరుగుతూ కూడా దానిలో కొంత భిన్నంగా ఆలోచన చేసి కూడా ఇబ్బందులు లేకుండా చూసుకోగలుగుతారు. అలాగే మాట తీరు బాగుంటుంది. సౌమ్యంగానే మాట్లాడుకోవటం, కావలసిన విధానంలో ఆచరణ పద్ధతి ప్రకారం చేసుకోవడం జరుగుతుంటుంది. అయితే ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఉండవు. సాధారణమైన విషయాలే ఎక్కువగా ఉంటుంటాయి. కొత్త కొత్త సమస్యలు, కొత్త వ్యవహారాలు ఇప్పుడు పెట్టుకోకుండా ఉంటే మంచిది. అలాగే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా సాధారణంగా సఖ్యతగానే ఉంటారు. ఇబ్బందికరమైన పరిస్థితుల్ని తెచ్చుకోరు. అలాగే గృహ వాహన యోగాలు కొంత ప్రతికూలంగా ఉన్నాయి. అంటే క్రయ విక్రయాది విషయాలు చేయాలనుకుంటే గృహం కానీ, ఇల్లు కానీ, మొదల అలాగే వ్యవసాయ భూమి కానీ ఇలాంటి వాటి గురించి అమ్మకాలు కొనుగోలు చేయటానికి ఇది సరైన సమయం కాదని గుర్తుంచుకోవాలి.
అలాగే విద్యార్థులకి విద్యా సంబంధించిన విషయాలకి అనుకూలత బాగానే ఉంటుంది. అలాగే కొత్తగా ఏదైనా కోర్సులు నేర్చుకోవడం అవి తెలుసుకోవడానికి అనుకూలంగా ఉందని తెలుస్తుంది. అలాగే ఆరోగ్యపరమైన విషయాల్లో కొంత శ్రద్ధ చూపించాల్సిన పరిస్థితి ఉంటుంది. అయితే పెద్ద పెద్ద ఇబ్బందులు వచ్చి పడతాయని కాదు, కానీ రెగ్యులర్గా ఉండే అటువంటి ఆరోగ్య స్థితిని కొంచెం జాగ్రత్తగా చూసుకోమని చెప్పబడుతోంది. అలాగే రుణ సంబంధించిన విషయాల్లో కొంత అనుకూలత తక్కువగా ఉంటుంది. రుణాలను వెంటనే తీర్చుకోలేకపోతుంటాం, అనుకున్న పని అనుకున్నట్టు చేయలేకుండా పోతుంటాం. కాబట్టి కొంచెం జాగ్రత్తగానే ఆలోచన చేసుకొని వీలైనంత వరకు రుణం రుణాలు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే భార్యాభర్తల మధ్య అనుకూలత బాగానే ఉంటుంది. పెద్దగా ఇబ్బందికరమైన విషయాలు అయితే ఏమీ లేవు. భాగ్యస్థితి గతం కంటే కొద్దిగా వృద్ధికరంగానే ఉంటుంది. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది విషయాల్లో సాధారణమైన అనుకూలత ఉంటుంది. అయితే మనకి గుర్తింపు, గౌరవం కలిగే అవకాశం ఉంటుంది. కానీ ఆర్థికపరమైన వెసులుబాటు తక్కువగా ఉంటుంది. అలాగే పనిలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కొంచెం శ్రమ ఎక్కువగా ఉండేట్టుగా పనిలో కనపడుతుంది. అలాగే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది విషయాల్లో మనం అనుకున్న పని, చేయవలసిన పని కొంత ఎక్కువగా ఉంటుందని తెలుస్తుంది. అంటే సాధారణమైన ఆదాయానికి అధిక మోతాదులో కష్టపడవలసిన పరిస్థితి ఉంటుందని తెలుస్తుంది. అలాగే మనం చేసిన పనికి కొంత గుర్తింపు కూడా కలుగుతుంది. కానీ కొంత అధిక శ్రమని చూపించాల్సిన పరిస్థితి అయితే ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అలాగే మనం ఎన్నుకున్న మార్గంలో కొంత కష్టం అధికంగానే ఉంటుందని తెలుస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది విషయాల్లో గుర్తుపెట్టుకోండి. అలాగే కుటుంబ సంబంధించిన విషయాల్లో సంతానం కోసం ప్రయత్నం చేసే పనులన్నీ అనుకూలపడతాయి. చదువులు, ఉద్యోగము మొదలైన విషయాల్లో కొంచెం శ్రమ ఎక్కువనే పెట్టి చేస్తే కానీ రావు. కాబట్టి పోటీ పరీక్షలు వాటిల్లో పాల్గొనాలనుకునే వాళ్ళు అధిక శ్రమ పెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని గుర్తుంచుకోండి. ఇంకా మంచి శుభలక్షణాలు కలగడం కోసం ఈ రాశి వారు ఈ వారం సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థనా నమస్కారాలు చేసుకుంటే ఇంకా బాగా అనుకూలపడే అవకాశం కూడా ఉన్నది. శుభం భూయాత్.